అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ ఒక విన్నపం. ఓటు వేయటం అనేది రాజ్యాంగం మీకు కల్పించిన హక్కు. మీరు ఏ వ్యక్తినైతే ప్రభుత్వంలో నిలబెట్టుకోవాలనుకుంటున్నారో, ఏ రాజకీయ పార్టీని అధికారంలో తీసుకురావాలనుకుంటున్నారో ఆ వ్యక్తి మీ జీవితాన్ని శాసిస్తాడు. మీరు కట్టుకునే బట్ట నుంచి, మీరు తినే తిండి దగ్గర నుంచి మీరు ఎలా బతకాలనేది నిర్ణయిస్తాడు. ఈ విషయాన్ని ఒక సినిమా రైటర్ పూరి జగన్నాథ్ చెప్పాడు, అద్భుతంగా చెప్పాడు. నిజమే, తెల్లారులేస్తే నువ్వు ఎలా బతకాలి, నువ్వు ఎట్లా ప్రయాణించాలి, ఎలా నిద్రపోవాలి, నువ్వు ఎలాగా వైద్యం తీసుకోవాలి, ఎలాంటి సిస్టంలో నువ్వు బతకాలి, నీ జీవితం ఎలా నిర్దేశించుకోవాలి అనేది మన చేతిలో ఉండదు, ప్రభుత్వం చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు ఎన్నుకునే ముందు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఈ మధ్య వరకు ఓటర్లకు డబ్బులు ఇచ్చి ప్రభావితం చేసేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ఎక్కడైతే ఓడిపోతాము అని డౌట్ వచ్చిందో అక్కడికంతా వెళ్ళి ఓటర్లకి డబ్బులు ఇచ్చి ఓటు వేయమని అడగట్ల. మీరు దయచేసి పోలింగ్ బూత్స్కి వెళ్ళకండి, ఓటు వేయకండి, మీరు ఇంట్లో హాయిగా కూర్చోండి, ఈ డబ్బులు తీసుకోండి అని. నేను ఓటర్లకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీకున్న గొప్ప హక్కును మీరు పోగొట్టుకోకండి. వాళ్ళు ఇచ్చే డబ్బును తీసుకుంటారా తీసుకోరా అనేది మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి